హాయ్ అండి అందరికీ, నేను మీ హారిక జయపాల్. నన్ను అందరూ అడిగారు కదా అక్క ఏమన్నా అప్డేట్ వస్తే కంపల్సరీ మాకు షేర్ చేయండి అక్క అని. సో అప్డేట్ వచ్చింది కాబట్టి నేను షేర్ చేస్తున్నాను అనమాట. సో ఏంటంటే ఇది మెయిన్ ఎల్ టూలో ఉన్న వాళ్ళకి, అంటే మనం already list one, list two, list three అని చెక్ చేసుకున్నాం కదా. ఎల్ వన్ అంటే ఆల్రెడీ జాగా ఉన్నట్టు, ఎల్ టూ అంటే ఇల్లు జాగా రెండు లేని వాళ్ళ కోసం ఈ న్యూస్. That greater హైదరాబాద్లో జీహెచ్ఎంసీ పరిధిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం అన్నమాట. కన్ఫ్యూజ్ అవ్వకుండా టెన్షన్ పడకుండా కొంచెం క్లియర్గా నేను చెప్పేది వినండి. సో ఏంటంటే కేసీఆర్ ఆల్రెడీ కొన్ని డబుల్ బెడ్రూమ్స్ ఇల్లు కట్టాడు కదా. సో డబుల్ బెడ్రూమ్ వచ్చిన వాళ్ళు టెన్షన్ పడొద్దు. ఆల్రెడీ కొంతమందికి లిస్ట్లో ఉంది, ఇంకా పెండింగ్లో ఉంది, వాళ్ళకి ఇవ్వలేదు కదా. సో అందులో ఉన్న వాళ్ళకి అందులో కూడా మళ్ళీ మళ్ళీ వెరిఫికేషన్ చేసి అందులో కొందరికి ఇచ్చేస్తారంట డబల్ బెడ్రూమ్స్ ఇల్లు. అవి ఇవ్వగా ఇంకా కొన్ని మిగిలిపోయాయి అన్నమాట. ఆ మిగిలినవి ఇంకా కొన్ని వర్క్ జరగకుండా పెండింగ్లో ఉండిపోయినాయి డబల్ బెడ్రూమ్ ఇల్లులే. ఆ డబల్ బెడ్రూమ్ ఇల్లుని మళ్ళీ వర్క్ కూడా అంటే అమౌంట్ ఇవ్వక కాంట్రాక్టర్స్ రాక, సో వాళ్ళకి అమౌంట్ లేక పని మధ్యలోనే ఆపేసి వదిలేసి వెళ్ళిపోయారనమాట. సో వాళ్ళని మళ్ళీ పిలిచి వర్క్ కంప్లీట్ చేపించి వాటర్, కరెంట్ కనెక్షన్ ఇంకా చిన్న చిన్న పనులన్నీ అలాగే ఉండిపోయాయి. దాదాపు ఇరవై ఐదు వేల దాకా ఇల్లులు ఉన్నాయన్నమాట డబల్ బెడ్రూమ్స్ ఇల్లు. సో అవన్నీ వర్క్ కంప్లీట్ చేపించి ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల లిస్ట్లో ఎవరైతే ఎల్ టూలో ఉన్నారో, అంటే ఇల్లు జాగా రెండు లేని వాళ్ళు, దట్టు వాళ్ళు గ్రేటర్ హైదరాబాద్లో ఉండి ఉన్న వాళ్ళైతేనే వాళ్ళకి ఈ మిగిలిపోయిన ఇరవై ఐదు వేల ఆర్ ఇరవై రెండు వేల ఇల్లులని మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వాలని అయితే నిర్ణయం తీసుకుంది. సో దానికోసం వర్క్ స్టార్ట్ చేపించాలి, అవి కంప్లీట్ చేపించి మన ఎల్ టూలో ఉన్న వాళ్ళకి ఇవ్వాలని అయితే నిర్ణయం తీసుకుంది. ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే మీకు ఆల్రెడీ జాగా ఇచ్చి ఫైవ్ ల్యాక్స్ ఇచ్చి ఇల్లు కట్టుకోమంటే ఆ ఫైవ్ ల్యాక్స్తో మనకు ఆ ఇల్లు అంత అవ్వదు కట్టుకోవడానికి. సో మనకి ఎంతో కొంత అప్పు అవుతుంది. దానికంటే ఇలా కట్టిన ఇల్లు తీసుకోవడంలో మనకి చాలా బెనిఫిట్ ఉంది కదా. సో అది కూడా చాలా యూజ్ అనమాట మనకి. సో అందుకనే అందరు కూడా ఇలా ఇల్లు తీసుకోవడానికి ఇష్టపడుతున్నారు. సో ప్రభుత్వం కూడా అలా మిగిలిపోయిన ఇళ్ళని ఈ ఎల్ టూలో ఉన్న వాళ్ళకి ఇచ్చేస్తే సో వాళ్ళకు కూడా కొంచెం భారం తగ్గుతుందని చెప్పేసి నిర్ణయం తీసుకుందనమాట. అది కూడా ఎలా ఇస్తారు ఎల్ టూలో ఉన్న వాళ్ళకి, ఎవరు వాళ్ళు అర్హులు అంటే మీ డాక్యుమెంట్స్ అన్నీ ప్రాపర్గా ఉండి మీరు ఫస్ట్ వెరిఫికేషన్ అయిపోయి ఉండి మన ఏరియా వైజ్గా ఎన్నెన్ని అయితే ఉన్నాయో అందులో కొన్ని కొన్ని పిక్ చేసి అందరికి ఇస్తారనమాట. సో ఇప్పుడు ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళకి ఇంకా కొన్ని అప్లికేషన్ జరుగుతున్నవి. ఆల్మోస్ట్ నైంటీ ఎయిట్ పర్సెంట్ వరకు అయితే సర్వే అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇంకా two percent or five percent ఉంది, అది కూడా కంప్లీట్ అయిపోతుంది వన్ ఆర్ టెన్ డేస్లో. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ ఎల్ వన్లో ఉన్న వాళ్ళకి ఆల్రెడీ జాగా ఉన్న వాళ్ళకి ఇండ్లు కట్టుకోవడానికి ముగ్గు పోసుకున్నాక అమౌంట్ ఇస్తారనమాట. సో నెక్స్ట్ ఏంటంటే ఎల్ టూలో ఉన్న వాళ్ళకి, జాగా లేని వాళ్ళకి, ఇల్లు లేని వాళ్ళకి కేసీఆర్ డబుల్ బెడ్రూమ్స్ ఉన్నాయి కదా, సో అవి అనేవి రేవంత్ రెడ్డి ఇస్తారనమాట. సో ఇది వచ్చిన న్యూ అప్డేట్ అనమాట. సో మిగిలిపోయిన వాళ్ళకి ఎప్పుడు ఇస్తారు అంటే మళ్ళీ అప్డేట్ నేను మళ్ళీ చెప్తాను. అది అపార్ట్మెంట్ టైప్ కట్టిస్తారా, సేమ్ మళ్ళీ ఇలాగే డబల్ బెడ్రూమ్స్ కట్టిస్తారా అనేది నేను నెక్స్ట్ కట్టిస్తారా లేకుంటే అపార్ట్మెంట్స్ టైపా అనేది మళ్ళీ న్యూ అప్డేట్ వచ్చినప్పుడు నేను కంపల్సరీ మీకు ఇన్ఫామ్ చేస్తాను. అంటే ఆ ఉన్న ఇరవై రెండు వేలే కాదు కదక్క, మొత్తం పది లక్షల అప్లికేషన్స్ కదా అంటే అందులో కొంతమందికి అయితే ఇప్పుడు twenty two thousand double bedrooms అయితే ఇంకా మిగిలిపోయినాయి కదా, సో అవి మాత్రం ఎల్ టూలో ఉన్న వాళ్ళకి ఇచ్చేస్తారు. ఆ ఎల్ టూలో ఇంకా మిగిలిపోయిన వాళ్ళ కోసం మళ్ళీ అపార్ట్మెంట్ టైప్ అనేది నేను మళ్ళీ న్యూ అప్డేట్ వచ్చినప్పుడు చెప్తాను. సో టెన్షన్ తీసుకోకండి. సో నా వీడియోస్ చూస్తూనే ఉండండి. మీకు లేటెస్ట్ అప్డేట్ ఏమన్నా వస్తే మాత్రం కన్ ఖచ్చితంగా నేను ఇన్ఫామ్ చేస్తాను. సో నచ్చిందా వీడియో? నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. సో కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే కంపల్సరీ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.